సార్వత్రిక ఎన్నికల సందర్భంగా తమ చేత స్థానిక కార్పొరేటర్ మొయిళ్ల గౌరీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మొయిళ్ల సురేష్ రెడ్డి తదితరులు బలవంతంగా వాలంటీర్ల పోస్టులకు రాజీనామా చేయించారని, కొంతమంది రాజీనామా చేయమంటే తమను అంతు చూస్తామంటూ బెదిరించారని, దీనిపై సమగ్రంగా విచారణ జరిపి న్యాయం జరపాలని పలువురు వాలంటీర్లు ఐదవ పట్టణ పోలీస్ స్టేషన్ సిఐ వెంకటనారాయణకు ఆదివారం ఫిర్యాదు చేశారు. మొయిళ్ల సురేష్ రెడ్డి, మొయిళ్ల గౌరీ వల్ల తమ ఉద్యోగాలు పోయాయని, జీవనోపాధి లేకుండా ఇబ్బందులు పడుతున్నామని వాలంటీర్లు ఆవేదన వ్యక్తం చేశారు. తమ చేత బలవంతంగా బెదిరించి రాజీనామాలు చేయడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నామన్నారు. తమకు తిరిగి ఉద్యోగాలు వచ్చేలా చూడాలని, న్యాయం చేయాలంటూ ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు.
యమున, నేను గత ఐదు సంవత్సరాలుగా ఇరవై ఒకటో వార్డులో వార్డు వాలంటీర్గా విధులు నిర్వహిస్తున్నాను. మాకు విషయం ఏంటో కూడా తెలీదు. సడన్ గా మీటింగ్ అన్నారు, రమ్మని చెప్పారు. మేము వెళ్ళేసరికి అక్కడ ఇంకా ఇలా రాజీనామా చేయండి అమ్మా అని చెప్పారు. ఒకవేళ మీరు ఇప్పుడు రాజీనామా చేస్తేనే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చాక కూడా మీ జాబ్స్ ఉంటాయి, మీకు ఇంకా దీనికంటే మంచి బెటర్ లైఫ్ అనేది ఉంటుంది అని చెప్పారు. ఇంకా ఒకవేళ మీరు రాజీనామా చేయకపోతే ఈ ప్రభుత్వం వచ్చినా కానీ మీకేమీ మేము సహాయం చేయలేము అని చెప్పారు. మేము మీకు భరోసాగా ఉంటామని చెప్పారు. అందువలన మేమందరం కూడా రాజీనామా చేశాం. కానీ ఇప్పుడు ఒకసారిగా ఇలా జరిగేసరికి వాళ్ళు కూడా ఏం సమాధానం చెప్పడం లేదు. ఇటు మా భవిష్యత్ అనేది పోతుంది. మెయిన్ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నారు. ఒక ఐదు వేలనే కాదు, ఐదు వేలే మా పరిస్థితులకి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మేము మధ్య తరగతి కుటుంబాల్లోంచి వచ్చిన వాళ్ళం. మాకు ఆ ఐదు వేలు కూడా ఎంతో ప్రీషియస్. ఎందుకంటే మాకు సొంత ఇల్లు అనేది లేదు, ఏం లేదు. మాకు ఇంటి బాడుగ కట్టుకోవడానికైనా కానీ వస్తున్నాయి కదా అన్న నమ్మకంతో మేము వెళ్ళి చేస్తూ ఉన్నాం. ఇలా జరిగేసరికి మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు మా ఉద్యోగాలు మాకు కావాలని మేము అడుగుతున్నాము. అందువలన ఇరవై ఒకటో వార్డు కార్పొరేటర్ అయిన Gauri madam and Suresh Reddy sir వాళ్ళపైన మేమందరం కూడా కేసు పెట్టడానికి అనేది వచ్చాము. సిఐ సార్ని ఈ కేసుని టేకప్ చేసి మాకు తగిన న్యాయం చేయమని కోరుతున్నాము. మళ్ళీ మా ఉద్యోగాలు మాకు కావాలని మేము వేడుకుంటున్నాము.
ఆ రోజు నా రాజీనామా చేయము అన్న వాళ్ళకి ఏమైనా బెదిరించారు?
రాజీనామా చేయము అంటే ఒక మనిషి ఎదురుగా నించొని మీరు చేయండి అమ్మా అంటే ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా మేము వాళ్ళతోనే ఉంటూ ఉన్నాము కాబట్టి మాకు తప్పలేదు. ఆ క్షణం మాకు మొహమాటం ఎదురైందనమాట. ఎందుకంటే ఖచ్చితంగా చేయాలి అన్నట్టుగా అయిపోయింది. ఎందుకంటే మేము మీ భవిష్యత్తుకు మేము గ్యారంటీ అమ్మా, ఇంతమంది భవిష్యత్తుతో మేము ఆడుకోం కదా అనే ఒక్క మాటకి మేము కట్టుబడి చేయాల్సి వచ్చింది.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.